ఇంట్లో ఒంటరిగా నివసించేవారు, ముఖ్యంగా మహిళలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని Karimnagar police commissioner C P Ghouse Alam I P S ప్రజలకు సూచించారు. ఇటీవల కరీంనగర్ త్రీ టౌన్ పరిధిలో ఒంటరిగా నిద్రిస్తున్న మహిళ మెడలో నుండి దుండగులు పుస్తల తాడును లాక్కెళ్లిన ఘటనను ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. Three town inspector John Reddy సిబ్బంది తక్షణమే స్పందించి నిందితులను పట్టుకుని సొత్తును స్వాధీనం చేసుకున్నారని, నిందితులను జైలుకు పంపించారని సిపి తెలిపారు. ఈ సందర్భంగా సిపి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. నిద్రించే ముందు తలుపు గడియలు సరిగ్గా వేసుకున్నారా అని నిర్ధారించుకోవాలని సూచించారు. ఊరెళ్లేవారు ఇంట్లోని బంగారు ఆభరణాలు, నగదును బ్యాంకు లాకర్లలో భద్రపరుచుకోవాలని లేదా సురక్షితంగా దాచుకోవాలని, బీరువా తాళాలను వెంట తీసుకుని వెళ్లాలని సూచించారు. ఇంటి ప్రధాన ద్వారానికి సెంటర్ లాకింగ్ సిస్టము, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఐపీ సీసీ కెమెరాల ద్వారా ఇంటి పరిసరాలను మొబైల్లో పరిశీలించుకోవచ్చని తెలిపారు. బయట గేటుకు తాళం వేయకుండా లోపలి నుండి గొళ్ళెం వేసి ఇంటి లోపల బయట లైట్లు వేసి ఉంచాలని సూచించారు.